Hi friends, welcome to Gana Maddilety channel. Friends, మూడు మూరల మూడేళ్ళు సైజున్న ఆరుపల్ల కోడెలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. మరి కోడెల యొక్క డీటెయిల్స్లోకి వెళ్తే, నారాయణపురం గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారు పంపించారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, రెండు కోడెలు అన్నదమ్ముల మాదిరి ఉన్నాయంట. సో చూస్తుంటే కనపడుతున్నాయి కదా మనకు, మంచి సైజు ఉన్న కోడెలు, వ్యవసాయానికి, అన్ని చేతే పనులకు, బండికి, అన్నిటికీ పర్ఫెక్ట్ జోడని చెప్తున్నారు రైతు. ఫ్రెండ్స్, ఎద్దుల మీద ఏమైనా డౌట్ ఉన్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు అంట. ప్రతి ఒక్క పని, మీకు ఏ పని డౌట్ ఉన్నా చెక్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు రైతు. సో అంత గ్యారెంటీ ఉన్న కోడెలు, ఆరుపల్ల కోడెలు అమ్మకానికి వచ్చాయి. కావలసిన వారు కాంటాక్ట్ అవ్వండి. మరిన్ని డీటెయిల్స్ కోసం రైతు నంబర్ టైటిల్లో ఉంటుంది ఫ్రెండ్స్, కాంటాక్ట్ అవ్వండి. అలాగే సైజు విషయంలో బాగా మాట్లాడుకోండి. ఇంకా ఇలాంటి కోడెలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. Thank you.